ఈ ఆటలు పాడుగాను ఎక్కడ జాగలేనట్టు నా ఇంటి ముందే ఆడుతున్నారు. ఆటలు రాడు తాత, బాల్ మా ఇంట్లో పడాలి, మీ సంగతి చెప్తా. ఏమంటున్నావు బిడ్డ? బంగారు అసలు అద్దం వాళ్ళు కొట్టిరు. ఆ అద్దం చూడంగానే మా అమ్మాయి యాదికొస్తుంది.
ఏం కావచ్చు, ఏం పరిశాన్ పరిశాన్ ఉన్నది నాకు. అరే ఏమవుతున్నదో తెలుస్తలేదు.
నా బాధ నాకుంటే ఈయనకేమైందో గునుకుంట రాబట్టే.
ఈరోజు కాబట్టి ఇంటికాడ ఏం చేయాలి, ఏమైందొచ్చు ఈ అమ్మ దమక్ ఖరాబ్.
ఏమైందా నీ గుడుగు?
ఏ నా పరిశాన్ నాకున్నదంటే మధ్యలో నీళ్ళు లేని అసలు ఏం చెప్పాలి, ఏం కథ, ఏమైంది నీ లొల్లి చెప్పు.
ఏందయ్యా నీ గుడుగుడు? నీ గుడుగుడు మీద మన్ను పోయ్యా దుమ్ము పోయ్యా, నీకు అది సోయి ఉందా? ఆ గోడ మీద అద్దం పలిగింది, పదహారు వచ్చినాయి. ఎట్లా చూసుకోవాలి? నీ ముఖం చూడాలా? ఎట్లా గుట్టు పెట్టుకోవాలి? ఎట్లా దూకోవాలి?
అబ్బబ్బబ్బబ్బ రామ రామ, ఏం కోసం నీతో నాకు? నీ అద్దం పాడువాడా, నీ అద్దంతో నన్ను ఆగం చేయబడుతుంది. ఆ పదహారు పచ్చలాలు ఏ పచ్చలన్నా చూసుకో,
నీకే ఇంత మొండితనం ఉంటే వాళ్ళకెంత మొండితనం ఉండాలి అంకుల్.
లేకపోతే లచ్చమ్మన పురుషమ్మన అట్టుకొచ్చుకోపో. అరే నా పరిచయం నాకుందంటే నీ
ఆ పోయినా ఆ లచ్చమ్మ ఇంటికే పోయినా, పోయి అద్దమి అమ్మా అని అడిగినా, అద్దం లేని సంసారం చేస్తున్నావు అని రాగాలు తీయబట్టి ఏం చేయాలి? నజ్జతంతా పోయింది. ఓ మనిషి, ఆ పోరగాన్ని దొరకబట్టి కొడతావా?
అయ్యో,
ఇట్లే కూర్చుంటావా?
ఇప్పుడు ఆ పోరాలను తిడితే కొడితే వస్తా అదే నీ అద్దం, నీ అద్దం.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
అరే ఏదో పలిగిపోయినావు పచ్చ చూసుకోరా, అదే దూసుకో. నా పరిచయం నాకున్నది అంటే నీ బాధ చెప్పబడుతుంది.
ఏందే నీ పరిశాను? ఏందో చెప్పు.
ఏం చెప్పాలి, నువ్వు ఆర్చదానివా తీర్చదానివా? బాయికాడ బంగారం అసలు కొడిపెట్ట కొడిపెట్ట బొబ్బిలి పెట్ట ఇంత గుడ్డు పెట్టేది. ఏమైందో ఏం కథలోనే వీడికి వారం రోజులే గుడ్డు ఎట్లుంటుందో చూస్తే కంటికి అవపడతలేదు. నేను కప్పొచ్చుడు, ఎవడో పట్టిపోవుడు.
ఏం చేయాలి?
ఆ ఇంకెవరు, ఆ పిల్లగాడు, ఆ పిల్లగాడు ఉండి కదా కిక్కు, నా అనుమానం మొత్తం ఆయన మీదే ఉంది.
ఏమొక ఎవరైనా చెప్తే నవ్వుతారు. గా పిల్లాడి మీద అంటే నువ్వు?
అబ్బో ఆ పిల్లగాడా బా మస్తు మంచోడే. సాయంత్రం ఏమో చింతకాడ ఆడతాడు, నా అద్దం పగలగొట్టిండే వాడే.
అవునా? ఏమో పిల్లాడి ఏం తెలియని ఎడ్డెడ్డి లెక్కనే ఉంటాడు.
ఆ అబ్బో ఎడ్డెడ్డిగా ముఖం చూస్తుందేమో ఎడ్డెడ్డి, చేతి పడలేదు పక్క, నీకు తెలియదు. ఆ కిక్కిగాడే చేసినంత
అంతేనా? కిక్కు ఇంత గుడ్డు పెట్టేది నా కోడి. వీళ్ళు చింతల కింద ఆడబెట్టినప్పుడే అనుకున్నా నేను, వీళ్ళు ఏమో చేస్తారు అన్నప్పుడే. అందుకే నాకు నాకు చూసి అప్పుడప్పుడు నవ్వుతాడు.
నా అనుమానం మొత్తం ఆయన మీద ఉంది. నువ్వు ఏమని చెయ్యి.
అమ్మా ఇవా వాళ్ళ అయ్యా కాబట్టి చెప్పి ఇలాంటి చెవుల రాళ్ళు పెట్టి ఒత్తిపోయాలి మనం, రాళ్ళు పెట్టి ఒత్తిపోయాలి మనం.
నీలాంటి దరిద్రపు కొట్టి విధం నేను ఎక్కడ చూడలేదురా.
నాకు ఈ బంపర్ ఆఫర్ ఏందిరా అయ్యా, నాకు అర్థం కాదు. అగో ఫోన్ మోగుతుంది, అమ్మ కొత్త నెంబర్ ఉంది, ఏందో ఏం కదా ఒకసారి చూద్దాం. మోగుతా ఉంది. హలో, ఎవరన్నా మీరు? ఏ లేదన్నా, రాంగ్ నెంబర్ అన్నా. మీరు ఎవరు చేసారు ఏం కథను? అగో ఫోన్ పెట్టేసిన లేదు, మళ్ళీ ఫోన్ వస్తుంది. ఇది కూడా కొత్త నెంబరే. హలో, ఎవరో ఎవరు చేసా బాబు? ఫోన్ పెట్టేసాయి, నా పర్సన్ నాకుంటే నీది ఒకటి. రాంగ్ నెంబర్ అంటే నేనేందాను, పెట్టేసాయి. అగో మళ్ళీ వస్తుంది నీ అమ్మ, ఎక్కడి ఫోన్ అయ్యా? హలో,
హలో అంకుల్, సెప్టిక్ ట్యాంకా?
ఎవరు బాబు నువ్వు? అరే రామా, నువ్వు ఎవరు అయ్యా? నువ్వు నాకు అర్థం కాదు, గడికి గడికి ఫోన్ చేస్తున్నావు. ఇది రాంగ్ నెంబర్ అయ్యా, నేను ఆర్డర్ ఆడుకుంటాను. ఎవరు నీకు చెప్పింది number? Septic tank septic tank అని ఒకటే ఫోన్ చేస్తారు. నేను ఆర్డర్ ఆడుకుంటారు అయ్యా, నువ్వు ఒకటి పెట్టేసాయి, నీకేం పని ఆడ నీ అమ్మ మీకు చల్ పెట్టే.
Oh sorry sorry uncle, sorry sorry. అరే పండుగ ఈరోజు లడ్డుగానికి ఇంకా యాదిగానికి చుక్కలు చూపిస్తాయుడు. లడ్డుగాని కోడి గుడ్డు రోజుకొకటి గోవిందా.
అవును కానీ ఈ అధికారికి ఏం చేసినావురా?
వానికి రచ్చ రంబోలా.
అవునరా కిక్కు, ఈ అదిగాడు బాగా ఏడుస్తుండు, ఏం చేసినావురా?
ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, ఇంకా వాట్సాప్లో అని నంబర్ పెట్టిన.
అవును కానీ నంబర్లు పెట్టినా అంటున్నావు, ఇంతకేం చేసినావు?
సెప్టిక్ ట్యాంక్లో ఓవర్ నిండిన ఫోన్ లానికే వస్తాయి ఇక.
అవునా, మంచి పని చేసినావురా.
ఆగురా ఆగురా, యాదిగాడు వస్తుండు. పోరా పో, రేపటి నుంచి నీకు బొమ్మ బొమ్మ అవుపిస్తా చూడు.
మీ పిల్లని కిక్కు నువ్వు ఆగం ఆగం చేయాలి.
అన్నా అన్నా ఉన్నా చిరాగే అన్నా.
ఏంద్రా నీ లొల్లి? మా లొల్లి మాకైతుంటే నీదేం లొల్లి?
ఓ అన్నా ఓ అన్నా, నీకు ఈ సంగతి ఎరికే రాయే. అయ్యో రామశంకరా, ఎంత పని అయిందే. నువ్వు పొద్దుగాల పోతున్నావా, ఆ కోడి కంపుతున్నావా, ఆ కిక్కి పిల్లవాడు వస్తుండు, దాన్ని మాయ చేస్తుండు, నీకు ఎరికే రాయే ఇది. ఈ అవును మంచిగా ఉన్నాను. ఆగో నాకు ఫోన్ వస్తున్నావు. ఎవరు? హలో, ఎవరు మీరు? అరే అమ్మ, ఏడు దొరికిరా మీరు? నేను కాదురా, నేను కాదురా, సెప్టిక్ ట్యాంక్ కాల్ చేస్తుంది నాది కాదురా. ఎవర్రా మీరు? రోజు ఫోన్ చేసి సప్పు అంటున్నారు. నేను ఆటో అనుకుంటున్నా నేను. ఈ అమ్మాయి ఈ సెప్టిక్ ట్యాంక్ నెంబర్ కూడా ఇచ్చిరా, ఇది నా నెంబర్ ఇచ్చింది కూడా. నాకు పెద్ద ఉజవాట్లేదు పెట్టేరా నువ్వు, ఒకటే తమక్కర వేస్తున్నావు. ఏ
ఆ చూసావా, ఇంటికాడేమో అద్దం వలగొట్టే, బాయికాడేమో గుడ్డు లేవట్టే. ఆ కిక్కు దొరకాలే, తొడవాచం పెట్టాలి నేనైతే.
ఓ వదినే, నీది అద్దం పడినందుకే అంత బాధపడుతున్నావు, నువ్వు గుడ్డు కోసమే కన్నా బాధపడుతున్నావు. నా బాధ ఎవరు చెప్పుకోవాలి వదినే? ఊర్లో పోవాలంటే నాకు సిగ్గు అనిపిస్తుంది వదినే. నా నెంబర్ ఎవరికి ఇచ్చిందో ఏం కదా, ఎట్లా పోయిందో ఏమో నాకు అర్థమైతలేదు. ఎవరు సెప్టిక్ ట్యాంక్ నిండిందా, సెప్టిక్ ట్యాంక్ నిండింది, రా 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 అని చెప్తున్నారు. నా కోసం ఎవరు చెప్పుకోవాలి వదినే.
ఏ ఊక, ఆడదానిలాగా ఎందుకు ఏడుస్తున్నావు? ఆడదానిలాగా ఎందుకు ఏడుస్తున్నావు?
అసలు నీ నంబరు నీకు మా ఇంటి వాళ్ళకి తప్ప ఎవరు తెలియదు. ఫోన్ వంకాయలు ఇచ్చినావురా?
అబ్బా, నేను ఎవరికి ఇచ్చిందే ఏం అర్థమైందిలే అన్న. ఇచ్చినా మొన్న ఫోను సౌండ్ వస్తలే అని ఎట్లా తీయాలరా బాబు అని చెప్పి నేను ఆ కిక్ ఫోన్ అడిగిందే. అడిగితే నేను చూస్తుంది అని చెప్పి ఫోన్ తీసుకొని చూసిండు. ఇక మర్నాడు నుంచి నాకు ఒక్కటే ఫోను, సెప్టిక్ ట్యాంక్ నిండింది రా ఇట్రా అట్రా అని. నాకు ఏం అర్థమైతలేదే. ఆ ఫోన్కి ఇచ్చేప్పటి నుంచే ఇట్లా అయింది ఫోను.
పది లక్షలు ఆటో దాకింది మీకు.
ఏడిదే
పది లక్షలు ఆటో వచ్చింది, ఆటో దాకింది మీకు లాటరీ.
లాటరీ తాకిందా? ఎన్ని లక్షలే?
పది లక్షలే.
ఓ కొడుకు, పది లక్షల పది లక్షల.
అదేంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
పది లక్షలు.
అమ్మా యాదిగా పది లక్షల లాటరీ, ఇది నిజమేనా?
నీదెంత అదృష్టమే
నిజమేనే, నిజమే. మీదే మీదే వచ్చింది.
అమ్మా వాయ మంచిదే.
సరేనా.
ఓ దేవుడా, అబ్బబ్బబ్బ, పది లక్షలు రా, పది లక్షలు. అబ్బా లాటరీ దేవుడు, అబ్బా పది లక్షలే. బారే అది జోరుదారుగా ఫుల్లు పండుగ చేయాలి, మంచి జాడకు వద్దాంరా దేవుడి కాడ.
ఫుల్లు.
ఏపో
అన్నా పది లక్షలు ఆయే దావత్ చేద్దామే, కానీ దావత్ అయిపోయినాక నాకు ఒక చిన్న ఎక్సెల్ బాడీ కొని చేసారా.
అరే ముందుగా దావతు జోరుదారుగా భర్పూర్ దావత్ చేయంగా ఎంత మరి కొడితే తీరాదా? ఎందుకు
సరే ఏం చేద్దాం,
మళ్ళీ నాకు మంగళసూత్రం కొనియవా?
ఆగా వీనికి ఎత్తడి బండి కొనిస్తా, నీకు పుస్తకాలు కొనిస్తా, నేను ఒక బుల్లెట్ బండి వేసుకుంటా, మనిషి ఊరు మనిషి వాడ తిరుగుతాను తీయ. అరే ఫస్ట్ నువ్వు ఏడపిల్ల పట్టుకురాపో.
సరేది పోతుంది.
ఏ జర మంచిది పట్టుకురారు.
సరే
మావాడు కూడా లేడు, ఏడికి పోయిండు కనిపిస్తలేడు.
కికో కికో,
ఎందుకు అంత ఆగంగా వస్తున్నావు?
నేను నీ దగ్గరికి వస్తున్నారా?
ఎందుకు?
అరే కిక్కు, నీకు ఒక మాట చెప్పాలరా.
ఎందురా అది?
ఆ బొర్రే అది లడ్డు సీను ఇద్దరు కలిసి మేకను కోస్తుర్రా, దావత్ చేసుకుంటుర్రా వాళ్ళు.
వాళ్ళ దగ్గర గంతగానం పైసలకి ఇడుగురా?
వాళ్ళకు లక్కీ లాటరీ పడ్డదిరా.
అట్లనా? సరే సరే నేను చూస్తా తీ, నువ్వు.
సరే కిక్కు.
వాడు ఏటను కోసినట్టే తిన్నట్టే తిన్నట్టే.
ఎన్ని రోజులకు లాటరీ కలిగింది. ఓ అన్నా ఏం చేస్తావే, మేకందామంటే వెంట పోయినావు, నడు చదిరా
నడు నడు నడు, పొద్దు పోతుంది. ఏటను కొయ్యాలి, మంచిగా కొబ్బరికాయ కొట్టాలి, మళ్ళా కొడుకు కొట్టాలి.
నడివేదా ఇగో మేక పిల్ల ఆగలేదు, జల్ది నడు.
ఆగరా ఆగరా, ఇగో ఈ ఫుల్ బాటిల్ నల్లబెట్టు. కొబ్బరికాయలు తెస్తున్నా. వీళ్ళకి వాళ్ళకు లక్ష లాంటి దొరికిందని అనొద్దు. ఏమంటున్నా, ఆడళ్ళు ఆడళ్ళని వచ్చే మాట ఆగదంటారు, జర జాగ్రత్త.
అబ్బో ఏదో దేవుని అదృష్టం వల్ల అట్లా వచ్చింది.
బాబా బాబా మేక పిల్లని ఎంత ముద్దుగా పట్టుకోతుర్రా. పర్రి పర్రి మీ సంగతి చూస్తా.
అటు ఇటు పెట్టి దేవుడి గుడి కాడికి వచ్చినాం. తల్లి
మంచి పెట్టి పసుపు కుంకుమ పెట్టు,
పెడుతున్నా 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 తల్లి.
మంచిగా మొక్కు.
పట్టుకోరా, మంచిగా పట్టుకోరా జరా.
మంచిగా పట్టుకున్నా.
ఉడకగల ఆగం శివరాత్రి
ఆ తర్వాత కానీ ఫస్ట్ కొబ్బరికాయ కొట్టు, మీకు ఆశ
ఇదంతా అయిపోయినాక నాకు ఎక్సెల్
అవుతుంది.
మాత్రం ఉంది బాగా.
కొనియాలి, ముందే చెప్తున్నా.
ఎక్సెల్ తర్వాత
సరే.
మల్పురా దీని ఇంకా చూస్తూ ఈడికే పొద్దు పోతుందిరా.
మొక్కు మంచిగా మొక్కు మొక్కు.
ఎప్పుడు వండుకుంటావు, ఎప్పుడు తింటావు, ఏం కథ? తల్లి ఒక్క దెబ్బకి జర తీయాలి. జర పట్టుకోరా కాలసందులల్లా కాలసందులల్లా.
పడ్డది
తల్లి ఏం తక్కువైంది? కోట తెచ్చినావురా, పోసినావా?
తెచ్చినా. పోతా ఇప్పుడు, పోతా ఇక ఇప్పుడు.
అన్ని తెచ్చిన కానీ మంచిగా మొక్కు చేయండి.
జర్ర తల్లి ఈసారి జర ఏమనుకోకు, మా యాది గాని పెళ్ళినాడు మొత్తం నిండా మంచిగా పుల్ బాటిల్ తెస్తా, కళ్ళు తెస్తా. జర పోయి పట్టుకోరా పట్టుకోరా, పోనీయకురా.
పట్టు ఇటు పట్టు.
జబ్బరాస్ తల్లి ఇప్పుడు నేనే నిజంగానే
ఏస్ దెబ్బ.
సగం సగం వేస్తుంది. అది లెక్క. అది ఓకే ఓకే, చాలా పట్టురా, పట్టు పట్టు తల్లి, పట్టుకో పట్టుకో పట్టు.
ఏ కానీ
ఏయ్, ఎందుకు వచ్చినావు?
దేవుని మొక్కు కోసుకుంటున్నావు, నీకెందుకు?
అయితే మేక కోయమన్నదా నిన్ను?
అవు మళ్ళా తలకాయ ఊపింది, జెర్సిచ్చింది, కోసుకుంటున్నాం.
అట్లనా? మీరిద్దరు కూడా తలకాయ రూపీలు కాబట్టి ఫస్ట్ మిమ్మల్ని కోసిన తర్వాతే దాని సంగతి.
వాయో అమ్మో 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 వాయో
అన్నా ఉరికే ఉరికే దొరకకే దొరకకే ఉరుకు ఉరుకు.
ఒక చేతుల్ని ఫస్ట్ మీ సంగతి చూడాలి.
ఓరి అది దొరికితే నిజంగా నరికినట్టున్నారా. ఉరుకురో ఉరుకు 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 ఉరుకు. ఓరి ఏమో గట్ట నిలబడుతున్నాయో పొలంలో బొమ్మ నిలబడ్డట్టు. ఆ పిల్లని దొరికినంటే నిన్ను అందుకుంటాడు. నడువు ఉరికిరా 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 ఉరికిరా.
అమ్మా చిన్నపిల్ల ఇట్లా అంట్లానా అంట, తల కోస్తారంట. అమ్మా ఇంకోసారి ఇటు వస్తే నరికేస్తా నరికేస్తా ఇద్దరికి. నీకు ఫ్రీడమ్ ఇచ్చిన వెళ్ళిపో, హాయిగా బతుకో.